Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, naatu vaidhyam ఛానల్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ దాదాపుగా 3 లక్షల పైగా సబ్స్క్రైబర్ని పొందడం, అంతేకాకుండా దాదాపు 800 పైగా వీడియోస్ తీసుకుంటూ ఎంతోమంది కూడా ఎన్నో విధాలుగా చిట్కాల ద్వారా కానీ మెడిసిన్ ద్వారా క్యూర్ చేస్తూ ఎంతోమంది లైఫ్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నటువంటి naatu vaidhyam ఛానల్కి కూడా మీరు అంతగా సహకారాలు అందిస్తున్నందుకు చాలా సంతోషం. సో ఈ మీ యొక్క ఈ ఆదరాభిమానం ఎప్పుడు ఇలాగే కొనసాగాలని మా వంతు ప్రయత్నంగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా క్యూర్ చేయడానికి 100కి 200% మేము ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాము. సో ఎందుకంటే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంత సక్సెస్ఫుల్ కావడం అనేది అంత మామూలు విషయం కాదు. ఎన్నో గైడ్ లైన్స్ కానివ్వండి, ఎంతోమంది కామెంట్స్ కానివ్వండి, ఎంతోమంది పేషెంట్స్ యొక్క సలహాలు అంటే వారి యొక్క డౌట్స్ కానివ్వండి, అన్నింటినీ క్లియర్ చేస్తూ సక్సెస్ఫుల్గా రన్ అవడం అనేది అంత మామూలు విషయం కాదు. దీని అందరికీ కూడా మీ సహాయ సహకారాలు మాకు ఎంతగానో అవసరం. అంతేకాకుండా ఒక యాప్ ద్వారా, ఒక గ్రూప్ ద్వారా, టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా దాదాపు 1400 మందిని కూడా, 1700 మందిని కూడా మేము ఆ గ్రూప్లో జాయిన్ చేయడం, వారి యొక్క కన్వర్షన్స్ ఎలా ఉన్నాయో కూడా అన్ని చూస్తూ అదేవిధంగా సలహాలు సూచనలు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆ విధంగా naatu vaidhyam ఛానల్ అనేది ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం మేము కూడా. ఇకపోతే ఈరోజు ఎక్కువగా మాకు వస్తున్న సమస్యలలో ఒక సమస్య యొక్క పరిష్కారం గురించి ఇప్పుడు మనం తెలియజేసుకుంటున్నాము. అదేంటంటే శరీరంలో వేడి వల్ల చాలా మంది స్త్రీలలో కానివ్వండి, పురుషులలో కానివ్వండి ఈ సమస్య చాలా అధికంగా ఉంది. అందులో ఈ మధ్య కాలంలో ఈ చాలా మంది కూడా ఈ సమస్య బారిన గురి అవుతున్నారు. అయితే దీన్ని రావడానికి గల కారణాలు ఏంటి, దాన్ని రాకుండా ఉండడానికి ఏం చేయాలి, దీనికి కావాల్సినటువంటి పరిస్థితులు ఏంటి, ఎలా ఉండాలి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వేడికి రావడానికి గల కారణాలు తెలుసుకుందాం. ఎందుకంటే కారణాలు తెలుసుకుంటే అది రాకుండా ఉండడానికి మనం కొంత ప్రయత్నం అనేది చేయవచ్చు. సో అందుకనే ముఖ్యంగా ఈ సమస్య రావడానికి గల కారణాలు ఏంటి అంటే ఎక్కువగా వాటర్ తీసుకోకపోవడం వల్ల, ఎక్కువగా కూర్చొని చేసే పనుల వల్ల కానివ్వండి, లేదంటే ఎక్కువగా ఆలోచన ఉన్న వాళ్ళ వల్ల, పులుపు పదార్థాలు ఎక్కువగా తీసుకునే వాళ్ళు, నాన్ వెజ్, డ్రింకింగ్, ఆల్కహాల్, అదేవిధంగా పొగాకు ఉత్పత్తులు కానీ మత్తు పదార్థాలు ఎక్కువగా తీసుకునే వారికి ఈ సమస్య అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏదేమైనప్పటికీ మనం తీసుకునేటువంటి ఆహారం మీదనే ఈ వేడి అనేది ఆధారపడి ఉంటుంది. ఆహారాన్ని తీసుకుంటూ దాన్ని సరైన మోతాదులో మనం వాటర్ తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక వేడిని మనం కంట్రోల్ చేయొచ్చు. అయితే చాలా మంది కూడా ఆహారం తీసుకుంటారు, దానికి సరిపడా నీటిని తాగకుండా ఉండడం వల్ల, ఎక్కువగా వర్క్ చేయకపోవడం వల్ల, ఒకే దగ్గర కూర్చోవడం వల్ల హీట్ అనేది జనరేట్ అయిపోతుంది. అంటే ఖర్చు కాదు, ఖర్చు కాక బాడీ అంతా హీట్ అనేది జనరేట్ అవుతుంది. సో దీని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి అంటే ఈ హీట్ అనేది జనరేట్ అయినప్పుడు మనం తెలుసుకోవడం ఎలా, అంటే మన శరీరంలో వేడి ఉందని తెలుసుకోవడం ఎలా, సో ఇది ఏ విధంగా మనకు తెలియజేస్తుందని తెలుసుకుందాం. ముఖ్యంగా హెయిర్ ఫాలింగ్ సమస్య వస్తుంది, అదేవిధంగా కళ్ళ కింద నలుపు కానివ్వండి, కళ్ళు ఎరుపుగా రావడం కానివ్వండి, ఇకపోతే నోట్లో పొక్కుల ద్వారా కొంతమందికి నోట్లో కూడా పొక్కుల వైట్ పొక్కులు వస్తూ ఉంటాయి, అది కూడా వేడి వల్లనే వస్తుంటుంది. కొంతమందికి పొడి దగ్గులాగా కానివ్వండి, గొంతులో కూడా కొద్దిగా పొడి పొడిగా ఉండి దగ్గు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా కొంతమందికి అరిచేతులకు కానీ చేతుల నిండా చెమటలు రావడం కానీ, పొక్కులు రావడము, ఒళ్ళంతా దద్దులు రావడం, చెమటకాయల్లాగా, అరికాళ్ళ మంటలు, అరికాళ్ళ పగుళ్ళు, కడుపులో మంట, అజీర్తి, అసహనం, అంతేకాకుండా లైంగిక పటుత్వం తగ్గిపోవడము, శీఘ్రస్ఖలనం, స్వప్నస్ఖలనం, నరాల బలహీనత, మధ్యలో మెత్తబడిపోవడం, ఇలా అనేక రకాలైన సమస్యలు అన్నిటికీ కూడా ఈ వేడి కారణమవుతుంది. అయితే అందరికీ ఒకే రకమైనటువంటి ఫలితం చూపించాలని ఏమీ లేదు. వేడి అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విధంగా చూపిస్తుంది. కొంతమందికి మోషన్స్ కూడా అవుతాయి, కొంతమందికి పైల్స్ వస్తాయి, భగేంద్రం. సో ఇలా ఒక్కొక్క వ్యక్తి యొక్క శరీర తత్వాన్ని బట్టి ఈ వేడి అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అందరికీ కూడా ఒకే రకమైనటువంటి వేడి ఒకే విధంగా చూపించాలని అయితే ఏమీ ఉండదు. సో దాని కారణం ఏంటి అని మనం తెలుసుకోవాలి. సో ముఖ్యంగా మనం రావడానికి గల కారణాలు తెలుసుకున్నాం, దాని యొక్క ఫలితాలు ఎలా ఉందో తెలుసుకోవాలి. ఇక దానికి కాబోయేటువంటి ట్రీట్మెంట్ అంటే మీరు వేడి వచ్చింది అని భావించినట్లయితే, మీ శరీరం వేడిగా ఉన్నట్లయితే ఇంట్లో మనమే కూర్చొని వేడి తగ్గించుకోవడానికి ఏం చేయాలి, ఇలాంటి ఏం చేయడం వల్ల వేడి అనేది శాశ్వతంగా తగ్గిపోతుంది, ఎప్పుడో టెంపరీ కాదని చెప్పేది. సో aayurvedam ఎప్పుడైనా సరే శాశ్వత పరిష్కారానికే ముందు ప్రయారిటీ వస్తుంది. కాబట్టి ఆ వేడి తగ్గడానికి మనం ఏం చేయాలి, ఎలాంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తీసుకుంటే, అంటే ఎలాంటి వాడితే కనుక మనం ఇంట్లోనే కూర్చొని ఈ వేడి తగ్గించుకోవచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి ఏమేమి అవసరం, అది ఎలా వాడాలి, ఏ మోతాదులో తీసుకోవాలి, ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా ఉసిరి చూర్ణము, సుగంధి పాల చూర్ణము, అతిమధురం, ఎష్టి మధు అని కూడా పిలుస్తారు దీన్ని, అతిమధుర చూర్ణము, శతావరి చూర్ణము, అదేవిధంగా కొద్ది మోతాదులో కండ చక్కెర. దీన్ని ఎలా కావాలి, ఎలా కలుపుకోవాలి, ఏ మోతాదులో కలుపుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక చెంచాడు కండ చక్కెర. సో మోతాదు అంటే ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా మనము అన్నీ కూడా సమానమైన మోతాదులో తీసుకోవాలి. అన్నీ ఒక 50 గ్రామ్స్ తీసుకుంటే అన్నీ ఒక 50 గ్రామ్సే తీసుకోవాలి. బట్ నేను ఇప్పుడు ఒక స్పూన్ మోతాదు మాత్రమే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది అతిమధురం, ఉసిరి చూర్ణం, సుగంధి పాల చూర్ణం, ఇది శతావరి చూర్ణం. ఓకేనా? ఈ విధంగా అన్నీ ఒక్కొక్క స్పూన్ మోతాదులో తీసుకోవాలి. ఇదంతా ఒకే రోజులో కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. మీరు అన్నీ కూడా కలిపి ఒకేసారి కూడా మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు. దీనివల్ల పెద్ద సమస్య ఏమీ ఉండదు. కాకపోతే మాత్రం ఎయిర్ తాకకుండా, అంటే గాలి తాకకుండా మంచిగా సీల్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ మిశ్రమం అన్నీ ఒక్కొక్క స్పూన్ మొత్తం ఈ మిశ్రమాన్ని ఒక రోజులోనే కంప్లీట్ చేయాలి. ఎలా చేయాలి అని అంటే దాదాపుగా ఇప్పుడు ఇవన్నీ కలిపి ఈ మోతాదులో తయారవుతుంది కదా, ఒక స్పూన్ మోతాదులో ఉదయము, వీలైతే మధ్యాహ్నం, అదేవిధంగా రాత్రిపూట మజ్జిగలో కలుపుకొని తాగాలి. ఓకేనా? ఇలా రోజు కనుక ఉదయము, మధ్యాహ్నము, రాత్రిపూట మీరు మజ్జిగలో కలుపుకొని ఈ మిశ్రమాన్ని కనుక తీసుకుంటున్నట్లయితే మీకు ఎంత కఠినంగా ఉన్నాడు అంటే ఎన్నో రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి ఏ వేడి అయినా సరే, ఎలాంటి వేడి అయినా సరే పూర్తిగా మీకు 1 నుండి 2 నెలల్లోనే పూర్తిగా కంట్రోల్ రావడం జరుగుతుంది. తరువాత ఈ వేడి మరి ఎప్పటికీ చాలా మంది అడుగుతారు, సార్ ఇలా మీరు చిట్కాలు చెప్తున్నారు, కొన్ని రోజులు క్యూర్ అవుతున్నారు కదా, మళ్ళీ రావా అని అడుగుతున్నారు. అయితే అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని ఫుడ్ డీటెయిల్స్ కూడా మనం ఫాలో అవ్వాలి. అంటే ఇవి రావడానికి ప్రేరేపించేటువంటి ఫుడ్ ఏంటి, వాటిని అవాయిడ్ చేయడం అనేది మనం కొంచెం ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా పులుపులు, పచ్చళ్ళు మానివేయాలి. నాన్ వెజ్ డ్రింకింగ్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, ఇవి కూడా మానివేయాలి. పొగాకు ఉత్పత్తులు, కొంతమంది గుట్కాలు, తంబాకు ఇలాంటి నవ్వులుతున్నారు, అవి కూడా మానివేయాలి. సాధ్యమైనంత వరకు మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఉదయం లేవగానే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు, 30 నిమిషాల పాటు యోగా కానీ, వ్యాయామం కానీ, వాకింగ్ కానీ చేయండి కనీసం. దీనివల్ల శరీరంలో వేడి అంతా కూడా చెమట రూపంలో బయటికి వెళ్ళిపోతుంటుంది. తర్వాత మీరు ఇలాంటి చిట్కాలు ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు అంటే వేడి వల్ల వచ్చినటువంటి ఏ సమస్య అయినా సరే 1 నుండి 2 రోజుల్లో పూర్తిగా తగ్గిపోతుంది. ఎంత కఠినంగా ఉన్నటువంటి వేడి అయినా సరే దాని ద్వారా బయటికి రావడం జరుగుతుంది. ఓకే, సో ఈ విధంగా చిట్కాని మీరు ప్రతిరోజు ఫాలో అవుతూ కొద్దిగా ఫుడ్ కనుక మీరు కంట్రోల్ చేసుకుంటూ, బయట ఉన్నటువంటి ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి ఇవన్నీ కొంచెం కంట్రోల్ చేసుకుంటూ ఒక నెల 2 నెలలు కనుక మీరు ఓపిక పట్టినట్లయితే శరీరంలో వేడి మొత్తం అంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. తరువాత కూడా మీరు ప్రతిరోజు పాలలో బూస్ట్ వేసుకున్నట్టుగా, ఏదో టీలో టీ పౌడర్ వేసుకున్నట్టుగా ప్రతిరోజు ఒక హ్యాబిట్ లాగా దీని కనుక ఒక చెంచాడు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే మీకు జీవితకాలం కూడా వేడి రాకుండా ఉండడమే కాకుండా ఇది శరీరానికి మంచి బలాన్ని, పటుత్వాన్ని కూడా చేర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది ఈ చిట్కా. సో ఈ చిట్కాను కూడా మేము చాలా మంది కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాం, మా దగ్గర పర్సనల్ కాల్ చేసిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటాం. అయితే ఇందులో ఎప్పుడు లాగానే మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది ఏంటంటే ఈ చిట్కాలు ఫాలో అవుతూ మీరు ఫుడ్ మెయింటైన్ చేసినప్పుడు వరకు మాత్రమే ఈ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. చాలా మంది ఏమంటున్నారు అంటే, సార్ మీరు చెప్పిన చిట్కాలు మీ నెల నుండి 2 నెలల నుంచి ఫాలో అవుతున్నాం కానీ రిజల్ట్ రావడం లేదు సార్ అంటారు. సో దీనికి కారణం ఏంటంటే చిట్కాలు కానీ మెడిసిన్ కానీ ఏది ఆయుర్వేదిక్లో ఏది వాడినా ఖచ్చితంగా మనం ఫుడ్ కంట్రోలింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం అది కంట్రోల్ చేసుకోకుండా మీరు ఎన్ని చిట్కాలు ఎన్ని సంవత్సరాలు వాడినా సరే అది రిజల్ట్ మాత్రం రాదు. శరీరం మాత్రం వేడి వల్ల ఎవరైతే ప్రభావితం అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమస్యలన్నిటికీ కూడా ఇప్పుడు నేను చెప్పిన చిట్కా చక్కగా మీకు పనిచేస్తుంది. ఇక సమస్య తీవ్రంగా ఉండి మీరు ఇంకా ఇబ్బంది పడుతూ త్వరగా రిలీఫ్ కావాలి అని అనుకుంటే కనుక మీరు నేరుగా మా వద్ద సంప్రదించవచ్చు. అంటే మా వద్దకు వచ్చి నేరుగా మీ సమస్య గురించి చెప్పుకోవచ్చు. లేదంటే కొరియర్ ద్వారా కూడా దీనికి సంబంధించిన మెడిసిన్ కానివ్వండి అన్నీ కూడా మీరు పొందే అవకాశాన్ని కూడా naatu vaidhyam కల్పిస్తుంది. కొన్ని వందల మందికి కూడా, ఎంతో మందికి కూడా మా వద్ద మెడిసిన్ పొంది క్యూర్ అయ్యి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసి హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ముఖ్యంగా ఈ సమస్య వేడి వల్ల వచ్చిన సమస్య కానివ్వండి, హస్తప్రయోగ సమస్య కానివ్వండి, మరే ఇతర లైంగిక సమస్యలు ఏదైనా సరే తప్పకుండా మా వద్ద మీకు మంచి రిజల్ట్ లభిస్తుంది. తప్పకుండా మీరు కోల్పోయినటువంటి జీవితాన్ని మేము ఖచ్చితంగా మీకు మళ్ళీ అందిస్తామని నమ్మకం కూడా మాకుంది. ఎంతోమంది సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు. ఇప్పటికి కూడా మా దగ్గర మెడిసిన్ వాడుకుంటూ హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఇందులో కూడా naatu vaidhyam ఎప్పుడు కూడా నెగిటివ్ కూడా చెప్తూ ఉంటుంది. ఏంటంటే కొంతమంది సార్ మేము 3 months వాడాము మాకైనా రిజల్ట్ రావడం లేదు సార్ అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. సో దానికి కూడా ఏంటి అని అంటే ఒక్కొక్క శరీరాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. కొంతమంది 1 year దాకా కూడా మెడిసిన్ వాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ శరీరాన్ని అది అలవాటు పడడానికి కొంత సమయం అనేది పడుతుంది. బట్ 3 నెలలు వాడినా 2 నెలలు వాడినా రిజల్ట్ రాకపోవడం అనేది ఏమీ ఉండదు. రావడానికి కొంచెం టైం పడుతుంది. అది వచ్చేదాకా ఓపిక చూడండి, రిజల్ట్ రాకుండా మాత్రం పోదు. అది మీ ఓపికతోటి మీరు యూజ్ చేసే పథ్యాన్ని బట్టి ఖచ్చితంగా మీకు 100% రిజల్ట్ రావడం జరుగుతుంది. సో మీరు ఎలాంటి సమస్యలతో ఉన్నా ఖచ్చితంగా మేము 100కి 100% మీకు సొల్యూషన్ అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.